హలో ఫ్రెండ్స్, ఎవరికైనా హామీ సంతకం చేస్తే వాళ్ళు పేదవాళ్ళ కింద మారతారు అని ఆ విశ్వ గ్రంథాల్లో రాయబడి ఉంది. అదేంటి సార్ అని అంటే, ఎస్, మీరు ఆ అప్పు వాళ్ళు కట్టకపోతే మీరు కడతారని హామీ ఇచ్చినట్లు అవుతుంది. అప్పుడు వాళ్ళు ఎలాగో కట్టరు. ఎందుకని? ఇక్కడ హామీ మీ వల్ల అక్కడ ఇవ్వబడింది. అంటే చాలా మంది కొలెటరాల్కి ప్రాపర్టీని అడుగుతారు. సో మేము తీర్చేస్తాం చాలా నమ్మకస్తుగా అంటే వాళ్ళు చెప్పే మాటలు కోటలు దాటుతాయి అన్నమాట. ఆ పని అయ్యేంత వరకు వాళ్ళు చెప్పే ఆ మాటలు, ఆ మభ్య పెట్టటాలు అంతా కూడా, అవసరమైతే కాళ్ల మీద పడటాలు, వీళ్ళని దేవుడి కింద చూడటాలు అన్నీ చేస్తారు. ఎప్పుడైతే వీళ్ళ ప్రాపర్టీ ఆ బ్యాంకుకో హామీకి వెళ్ళిందో వాళ్ళకి లోన్ ఇస్తారు, కోటి రూపాయలు ఎంత పెద్ద మొత్తంలో. ఆ తర్వాత వాళ్ళల్లో ఆ ఏంటి భయం అనేది ఉండదు, మనం కట్టాలి అనే భయం ఉండదు. ఎందుకు? వాళ్ళ పేరుతో అక్కడ ఏమీ లేవు. ఇక్కడ చుట్టాలు, బ్రదరు, తమ్ముడు, అక్క, వీళ్ళ ప్రాపర్టీ, లేకపోతే ఇతను గవర్నమెంట్ ఎంప్లాయ్ అవటం ద్వారా ఈయన హామీ ఇస్తేనే వాళ్ళు లోన్ ఇస్తానంటారు, పర్సనల్ లోన్ ఆ వ్యక్తికి. 60 ఇవ్వరు. వీళ్ళు చాలా ప్రేమతో నమ్మకంతో వాళ్ళు తీర్చేస్తారులే అని చెప్పి హామీ ఉండి అలా చాలా మంది రోడ్డు మీదకి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకని విశ్వగ్రంథంలో ఏమని ఉంది? నువ్వు ఎవరికైతే హామీ ఉంటావో నేను కడతానని, నువ్వు పేదవాడిగా మారతావు, నిర్దాక్షిణంగా నీ పని నువ్వు చేసుకో, లేదు నీ దగ్గర ఎక్కువ ఉంటే సాయం చేసి మర్చిపో, ఎందుకంటే అది రాదు అని రాయబడు. ఇక్కడ చాలా మందికి విశ్వ నియమాలు, విశ్వ సూత్రాలు తెలియకపోవటం ద్వారా పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు. లోపల అంతకితం సబ్ కాన్షియస్ మనసులో ఆ నెగిటివ్ ఎక్కువైపోయి విశ్వ నియమాలను ఆ సైతాను శక్తులు అంటారు, లేకపోతే దుష్ట శక్తులు అంటారు, నెగిటివ్స్ ని ఆ విధంగా అంటారు. అవేం చేస్తాయి? విశ్వ నియమాలు పాటించకుండా పేదరికంలోకి మగ్గిపోయి ఈ వ్యక్తిని త్వరగా తీసుకెళ్ళటానికి ఒక మాయా ప్రపంచాన్ని సృష్టించి నువ్వు చేయకు, సహాయం చేయకు 10%, ఎందుకంటే ఆ యూనివర్స్ తో నువ్వు కనెక్ట్ అయితే మాతో నువ్వు ఉండవు, మాతో ఈ కుయుక్తులు పన్నే ఆలోచన నీకు ఉండవు, నీలో మేము ఎక్కువ కాలం ఉండాలి, నిన్ను స్మాష్ చేయటానికి మా ఊబిలో నువ్వు ఉండాలి ఎప్పుడంటూ ఆ వ్యక్తిని ఆ విధంగా కక్కుర్తిగా తయారు చేస్తూ ఉంటాయి అంటున్నారు. ఎందుకంటే విశ్వనియమాలు ఏమనుంది? ఒక 10% నువ్వు దానం చేయటం తప్ప ఎవరికి హామీ ఉండటం కానీ, నీ ఆస్తులు ఇచ్చేయటం కానీ, ఇట్లా కొందరు ప్రపంచం శాంతి కోసం కొన్ని నియమాల కోసం దానం చేస్తారు. అదేంటంటే చాలా మందికి ఉపయోగపడేలాగా ఒక బిల్డింగ్ కట్టించడము ఇలాంటివి కాదు, అవి చేస్తారు, అందులో చేయకూడదని లేదు. కాకపోతే వాళ్ళు నీ చేత హామీ సంతకం చేయించుకుంటే వాళ్ళకి సీరియస్నెస్ ఉండదు, మాది కాదుగా పోతే వాళ్ళదే పోతుంది అనేది క్లియర్ గా రన్ అయిపోతుంది సెకండ్ డే నుంచి అని చెప్పేసి చెప్పబడింది. అందుకని వీళ్ళు పేదరికంలోకి ఎందుకు వెళ్తారు? రేపొద్దున వాడు వీళ్ళది ఆప్షన్ వేస్తారు కదా. సో క్లాసెస్ గురించి చెప్పుకుంటే విజయవాడ ఆదివారం నాడు 17వ తారీఖున క్లాస్ ఉంది, ధనవంతులు అయ్యే క్లాస్. ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా 2 డేస్ సమయం ఉంది కాబట్టి ముందే బుక్ చేసుకోవాలి. అలాగే హైదరాబాద్ లో ఆగస్టు 17వ తారీఖున, హైదరాబాద్ లో సెప్టెంబర్ 7వ తారీఖున ఆదివారం మనం ధనవంతులు ఎలా అవ్వాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఇంకా మానసిక సమస్యల నుంచి, ఇంకా అనేక రకాలుగా జాబ్ రావట్లేదు, యూనివర్స్ నియమాల సూత్రాలు తెలియక ఎలా కోరుకోవాలో సరైన మెడిటేషన్ చేయటం రాక, విజువలైజేషన్ ఎలా చేయాలో చాలా మందికి తెలియక ఇటు నెగిటివ్ ని ఆకర్షిస్తూ ఇటు పాజిటివ్ ని రెండు చేస్తూ ఉంటారు చూడండి, స్తబ్దతగా ఉండిపోతుంది, అదేది రాదు. ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో చాలా మందికి ఆ రూట్ మ్యాప్ తెలియదు. ఆ మైండ్ ని ఉంచితే పూర్తిగా నెగిటివ్ గా ఉంచేస్తారు, లేదా కొద్దిసేపు నవ్వుతారు, కొద్దిసేపు వింత పనులు చేస్తూ ఉంటారు. కారణం ఏంటి? వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆ నెగిటివ్ శక్తులు ఆ విధంగా విచిత్రంగా ప్రవర్తనలు చేస్తాయి. వాళ్ళే ఆశ్చర్యపోతుండే, ఏం నేను అందుకతో నేను చేయను, నేనైనా అలా చేసిందని వాళ్ళే నమ్మలేకుండా ఉంటారు. ఏంటి నేను ఇలా ప్రవర్తించాను అంటూ వాళ్ళు షాకింగ్ లో ఉంటారు. దీని అంతటికి కారణం నెగిటివ్ అన్నమాట. ఇలా నెగిటివ్ పోవటానికి ఒక్కొక్క పర్సన్ తో మనం విడిగా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ కూడా చేయటం జరుగుతుంది. ఇలా క్లాసెస్కి రావటం ద్వారా ఏం జరుగుతుంది? మనం చేసే పని కరెక్టా కాదా క్లారిటీ వస్తుంది. ఎన్నాళ్ళ నుంచి నేను మనీని ఇలా కోరుకోవాలని నాకు తెలియలేదు, నెగిటివ్ని ఆకర్షించకుండా పాజిటివ్ని ఎలా ఆకర్షించాలో తెలియలేదు, ఇంట్లో ఒంట్లో లేకపోతే నేను చేస్తున్న ఆఫీస్లో నా మైండ్ సెట్ ఎలా ఉండాలో తెలియదు, నేను విశ్వాన్ని ఎలా కోరుకోవాలో కరెక్ట్ గా ఆ డే మొత్తంలో ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నాళ్ళ నుంచి నేను అలా చేయట్లేదు, చాలా క్లియర్ గా తెలుస్తుంది అనమాట. ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అంటే అంత టైం వేస్ట్ చేసుకున్నారని ఆ క్లాస్ లోకి వచ్చాక అర్థమవుతుంది. ప్రాపర్ వే తెలుస్తుంది, యూనివర్స్ నియమాలు తెలుస్తాయి, ఇంకా ధర్మాలు తెలుస్తాయి. ఆ నెగిటివ్ స్పాటానికి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఇట్లా విజయవాడ రేపు ఆదివారం 17వ తారీఖున ఉండే క్లాస్ కి, లేదా హైదరాబాద్ క్లాస్ సెప్టెంబర్ 7వ తారీఖున, ఇవన్నీ సాధారణంగా జరిగే రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి. ఫీజు తక్కువ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నాడు ఈ సమయాన్ని ఈ క్లాసెస్ ని వినియోగించుకొని అనంత విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, ధనవంతులు ఎట్లా అవ్వాలి, జాబు ఎలా రావాలి, ఎలా కోరుకోవాలి, ఆ విధి విధానాలు ఏంటి, ఆ విజువలైజేషన్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఏంటి, ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు, డే మొత్తం ఎలా ఉండాలి, ఆ టైం టేబుల్స్ ఏంటి, ఆ మైండ్ సెట్ ఏంటి, ఇవన్నీ తెలిసినప్పుడు మీకు ఒక ప్రాపర్ వే తెలుస్తుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అని చాలా మంది చెప్తూ ఉంటారు. గొప్ప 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 వాళ్ళంతా కూడా అయిన తర్వాత ఆ గురువుల విలువని వాళ్ళు తెలుసుకుని ఎట్లా అయ్యారో వాళ్ళే స్వయంగా చాలా మందికి బుక్స్ లోను అనేక రూపాల్లో చెప్పడం జరిగింది. అంటే ఒక గురువు లేకుండా ఎవ్వరు దేన్ని కూడా సాధించలేరని చెప్పి, అంటే ఆ సూత్రాలు, ఆ సీక్రెట్స్ ఆ వ్యక్తిని ఉన్నత స్థానానికి చేర్చేలాగా అవి ఉపయోగపడతాయి. ఆ డైరెక్షన్స్ అని నడిపించటం అన్నమాట. ఒక వ్యక్తి, ఒక క్రికెటర్ కూడా ఆ యొక్క గురువు లేకుండా, వాడు గురువు లేకుండా ఆ క్రికెట్ టీం రన్ అవుతుంది. ఎందులోనైనా సరే, ఈ చదువు విషయంలో కూడా. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ప్రాపర్ వే తెలుస్తుంది. అప్పుడు దాకా అంత కన్ఫ్యూజన్, అన్ని రాంగ్ చేస్తూ ఉంటారు, టైం ని వృధా చేసుకుంటారు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఇంకా కన్ఫ్యూజన్స్ ఉండి మనకు ఒక క్లాస్ కావాలి, గురువు ద్వారా ప్రాపర్ వే తెలియాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. విజయవాడ ఆగస్టు ఈ రేపు 17వ తారీఖు ఆదివారం, అలాగే హైదరాబాద్ లో సెప్టెంబర్ 7వ తారీఖు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఆ యూనివర్స్ నియమాలు ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ మనం చేస్తున్నాం. చాలా మంది 10% ఇవ్వడానికి ఆ మనసు లోపల అంగీకరించరు. అది వాళ్ళ తప్పు కానే కాదు. లోపల నెగటివ్ అనేది ఆ వ్యక్తిని కోటీశ్వరుని అవనీయకుండా అనంత విశ్వశక్తితో ఇంకా కనెక్ట్ అయితే, ఇంకా లైఫ్ మారితే ఈ నెగటివ్ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. కాబట్టి ఇవ్వనీయకుండా లోపల ఒక పిసినారితనాన్ని రన్ చేస్తూ ఉంటుంది. వద్దు వద్దు వద్దు, అది వాళ్ళకే తెలియదు. అలాగే చాలా మంది చూడండి, ఇవ్వకుండా మీరేది పొందలేరని రాయబడి ఉంది. అంటే మన నుంచి ఈ ప్రపంచంలోకి ఏది వెళ్ళకపోతే అది ఎవరికి వెళ్ళాలి? నిజంగా ఆకలిగా ఉన్నవాడు, అవకాశం లేని వాడు పని, వాళ్ళకి కళ్ళు కనపడవు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, ఆ స్థానంలో ఉండిపోయి ఎక్కడికి వెళ్ళలేని స్థితిలో ఉన్నవాళ్ళు. మనం జనరల్ గా ఏం చేస్తుంటాం, పెద్ద పెద్ద టెంపుల్కి వెళ్ళి 1,00,000 మందికి అన్నదానం చేశానండి నేను అంటాను. ఆ 1,00,000 మందిలో ఒక్కరన్నా నిజంగా ఆకలిగా ఉన్నవాడు ఉన్నారా? లేనే లేరు. ఇదే విషయాన్ని గరికిపాటి వారు చాలా యొక్క మీటింగ్స్ లో ఆయన చెప్తూ ఉంటారు. ఆయన అసలు విశ్వ నియమాలే చెప్తూ ఉంటారు. నేను 1,00,000 మందికి 10,000 మందికి దానం అక్కడికి ఎవరు వచ్చారమ్మా? ఒక్కళ్ళు కూడా అర్హత కలిగిన వాళ్ళు ఉండరు. రోజు ఇంటి దగ్గర వండుకునేవాళ్ళు, ఆహారం తినగలిగిన వాళ్ళు, VIP టికెట్ల ద్వారా వచ్చిన వాళ్ళు, అన్ని రకాలుగా నడిచి పైకి వెళ్ళగలిగిన వాళ్ళు, వాళ్ళకి పెట్టానంటే నేను ఇంతమందికి దానం చేశానని చెప్తాను. ఒక ప్రయోజనం కూడా ఉండదని చెప్తాను. ఎవరికి ఆహారాన్ని సంపాదించుకోలేని వాళ్ళు, ఆ ప్లేస్కి రాలేని వాళ్ళు, ఆ బాడీ సహకరించిన వాళ్ళు, అలాంటి చిన్న బిడ్డలు, వృద్ధులు, ఇట్లాంటి వాళ్ళకి ఆహారం వెళ్లకుండా, రైట్ పీపుల్స్కి వెళ్లకుండా వీళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతులు చెప్పుకోవటానికి 1,00,000 మందికి చూపిస్తూ అక్కడ జనం హడావిడిగా మేము భోజనాలు పెట్టాము అంటూ ఉంటారు. అది ఎందుకు ఫలితాన్ని ఇవ్వదు, వృధా అవుతుంది, ఇంకా పేదరికంలోకి వెళ్ళేలా చేస్తుంది. అంటే ఈ సూత్రాలు నియమాలు తెలియక ఈ సొసైటీలో మనకు పేరు రావాలి, జనాలు చూడాలి అనే ఉద్దేశంతో చాలా మంది అమాయకత్వం అనుకోవాలా, లేకపోతే రకరకాల మైండ్ సెట్ లో రన్ అవుతా ఉంటారు. ఎవరో చెప్పారని వింటూ ఉంటారు, కానీ అది ఎటువంటి ఫలితాలను ఇవ్వదు అని రాయబడి ఉంది. అంటే మీరు చేసే దానం అది ఫలితాలు ఇవ్వాలి అంటే సరైన పీపుల్కి అది చేరాలి. ఎవరు వాళ్ళు? యూనివర్స్ మీద ఆధారపడినటువంటి దిక్కులేని వాళ్ళు, కదలలేని వాళ్ళు, పని చేసుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళు, కళ్ళు కనిపించని వాళ్ళు, అవయవాలు సరిగా లేని వాళ్ళు, నిజంగా నీడీ పీపుల్. అప్పుడు కదా ఫలితాలు ఇస్తాయి. మనం వెళ్ళి స్వయంగా ఎందుకు చూడకూడదు? మన సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది? ఏది చూస్తే దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. మరి గొప్ప గొప్ప బిల్ గేట్స్ వీళ్ళంతా కూడా చూడండి, ఏ చారిటీ దగ్గరికి వెళ్ళి స్వయంగా వాళ్ళు వాళ్ళని చూస్తూ వీళ్ళు ఇవ్వరు. కారణం ఏంటి? ఆ సబ్ కాన్షియస్ మనసు, మనలోని దైవశక్తి ఆత్మ ఆ పేదరికాన్ని చూస్తూ ఉంటే దాన్ని ఆ ఇమేజెస్ ని, చిత్రాలు మైండ్ లో రన్ చేస్తుంది. రన్ చేసి ఆ విశ్వంలోకి వెళ్ళేలా చేస్తుంది. అక్కడ ఏం అర్థమవుతుంది? ఈ పేదరికము, ఈ బాధపడిపోవటం, ఈ ఏడవటం, దేవుడా నువ్వు ఉన్నావా, ఈ స్థితిలో వీడిని ఉంచావు అంటూ వాడు వైబ్రేషన్స్ గురైపోయి ఇట్లాంటివి, అంటే ఆ ఫీలింగ్ ని మనం ఎక్స్ప్రెస్ చేయను. వాళ్ళు పడుతున్న వాళ్ళని చూసి మనోవేదన చెందుతూ ఉంటారు. ఏంటి వీళ్ళకి పరిస్థితి కల్పించావు దేవుడా అనేసి లోపల బాధపడిపోతూ ఉంటారు. అదంతా ఏమవుతుంది? నెగిటివ్ గా విశ్వంలోకి వెళుతుంది. అన్ని వేల కోట్లు, వందల కోట్లు ఉన్న వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసారండి అని చాలా మంది చోట్ల మనం వింటూ ఉంటాం. కారణం ఏంటి? వాళ్ళు కూడా తెలియకుండా నెగిటివ్ ని ఆకర్షించి ఉంటారు. పేదరికాన్ని చూసి చలించిపోయి ఎక్కువ సార్లు అలా చేసి ఉంటారు. దాంతో ఆ పేదరికం నీకు నచ్చిందా అని చెప్పి అవన్నీ పోగొట్టి అక్కడ కూర్చోబెడుతుంది యూనివర్స్. ఇక్కడ సూత్రాలు, విశ్వ నియమాలు ఈ నెగిటివ్ ఉన్న వ్యక్తులకి చాలా కష్టంగా ఉంటుంది. అదే విషయాన్ని ఒక వీడియోలో నేను చెప్పాను. ఒక క్లాస్కి వచ్చిన వ్యక్తి నిజంగా ఆ ప్రాక్టికల్ గా అనుభవాలు అనుభవించి తను చాలా పోగొట్టుకున్నానని చెప్పాడు. ఇట్లా నాకు మామూలుగా బిజినెస్ రన్ అవుతా ఉంది, పెద్ద లాభం రావట్లేదు. నేను ఎప్పుడైతే యూనివర్స్ కి ప్రమాణం చేశానో ఒకేసారి 10 రెట్లు ఆదాయం పెరిగింది. పెరిగినప్పుడు అందులోంచి 10% ఇవ్వటానికి ఆ మనసు అంగీకరించలేదు. అంటే చాలా పెయిన్ గా ఫీల్ అయిపోయాడు ఇవ్వాలి అంటే. దాంతో ఏమైంది, తర్వాత నుంచి ఆ బిజినెస్ కొలాప్స్ అయిపోయింది. పెద్ద మొత్తంలో రావాల్సినటువంటి అవకాశాలు, ఒక జాబ్ లో కూడా ప్రమోషన్ వచ్చి జీతం పెరిగి ఇంకొక కంపెనీ సీఈఓకి అయ్యే స్థాయికి చేరాల్సినటువంటి వ్యక్తి ఆ జాబ్ కూడా తీసేయబడుతుంది అనమాట చివరాఖరికి. ఈ నియమాలన్నీ వినటానికి ఖచ్చితంగా మనసు పెట్టి శ్రద్ధ పెట్టి ఆలోచిస్తేనే అర్థమవుతుంది. సో ఈ నెగిటివ్ అనేది చేరిపోయి ఆ వ్యక్తిని ఏం చేస్తుంది, ఆ ప్రమోషన్ గాని ఇంకా పెద్ద మొత్తంలో రావాల్సిన విశ్వ సంపద ద్వారాలన్నీ మూసుకుపోయేలా చేసి ఇంకా ఈ వ్యక్తిని తీసుకెళ్లిపోవటానికి ఫైనాన్షియల్ గా ట్రబుల్స్ గురి చేసేసి అక్కడ జాబ్ పోగొట్టి అన్ని అవకాశాలను క్లోజ్ చేపించి మానసికంగా చాలా ఘోరంగా తీసుకెళ్ళిపోతుంది. ఈ వ్యక్తి ఏమనుకుంటారు, నేను విశ్వంతో కనెక్ట్ అయ్యాను, నేను యూనివర్స్ సన్నని డాటర్ని అనుకుంటూ ఉంటారు చాలా. కానే కాదు, అక్కడ అన్ని ప్రింట్ చేయబడతాయి, రికార్డ్ చేయబడతాయి. మనం ఒక పక్క విశ్వ నియమాలు తెలిసి పాటించకుండా నాకు యూనివర్స్ అన్ని చేస్తుంది అంటే, ఒక రైతు తన పంటని ఆ వరి నాట్లు కానీ లేకపోతే మామిడి టెంకలు కానీ ఏ పంటనైతే ఏ రైతు వేస్తాడో ఆ మొలకలు ఆ విత్తనాలు వేయకోకుండా ఆ 100 ఎకరాల పొలాన్ని అలాగే వదిలేసి నా పంట పండాలి యూనివర్సే చూసుకుంటుందంటే దీనికి మించిన అజ్ఞానం మరొకటి లేదు. అట్లాగే ఒక స్త్రీ తన ఇంట్లో వంట చేయాలంటే వాళ్ళ హస్బెండ్ కానీ ఫాదర్ కానీ మదర్ కానీ మిగతా వాళ్ళు కానీ ఆ ఐటమ్స్ అన్ని తీసుకొచ్చి అక్కడ ఇస్తేనే తను చేయగలదు. మనం ఒక ఊరు వెళ్ళాలన్నా ముందుగా మనం పే చేయాలి, అదర్వైజ్ ఆ ఊరు వెళ్ళలేము. ఫ్లైట్ ఎక్కాలన్నా, ట్రైన్కి వెళ్ళాలన్నా, ఆటోకి వెళ్ళాలన్నా మీ బండిలో పెట్రోల్ పోసుకుంటే గానీ వెళ్ళలేము. ఇదంతా వాస్తవం. ఇవ్వకుండా పొందలేమంటానికి కారణం ఏంటి? పేదరికంలో మగ్గిపోవటానికి కారణం ఏంటి? రోండా బర్న్ అనే ఆవిడ అలా పేదరికంలో మగ్గిపోవటానికి కారణం తనే ఓన్ గా ప్రాక్టికల్ గా ప్రపంచానికి తెలియజేసింది. నాకు ఇవ్వటానికి ఇష్టం లేకపోవటం ద్వారా సూసైడ్ అటెంప్ట్ కి దారి తీసింది. అంత పేదరికంలోకి మగ్గిపోయింది. ఎందుకు? తనకి ఇవ్వటం ఇష్టం ఉండేది కాదు. తను ఓపెన్ గా ప్రపంచానికి చెప్పింది, నాకు ఇవ్వటం అంటే ఇష్టం ఉండదు, నాకే సరిపోదు, నేను ఎక్కడ తెచ్చి ఇవ్వాలి, ఈ విశ్వ గ్రంథాల్లో ఇవ్వండి ఇవ్వండి అని ఉంది, ఎక్కడ తెచ్చి ఇవ్వాలి? ఎప్పుడైతే విశ్వ నియమాలు గురువుల ద్వారా పదే పదే నేర్చుకుందో, ఓహో మన నుంచి ఇవ్వకుండా ఈ ప్రపంచం మనకి ఇవ్వదు, నేను ఇంతకాలం పేదరికంలో మగ్గిపోయి సూసైడ్ అటెంప్ట్ కారణానికి నేను ఇవ్వకపోవటమే. అలా ఈ ప్రకృతిలో కూడా ఆ ప్రకృతి సూత్రాలన్నీ కూడా మన నుంచి కేవలం వాటర్ పోయటం, మొక్కలకి ఆ ఎరువు వేయటం, దాన్నే కోరుకుంటున్నాయి. ఏమీ ఆశించకుండా మనకి గాలి పీలుస్తున్నాం, కనీసం మనం కృతజ్ఞతలు చెప్పం. అంటే పేదవారిగా ఉండిపోవాలంటే మీరేం దానం చేయవసరం లేదని రాయబడి ఉంది. ఎవరికి మీరేమీ అవసరం లేదు. కానీ విశ్వ గ్రంథాల్లో ఎవరికి హామీ ఉండొద్దు, హామీ సంతకం చేయొద్దు. అలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకున్నారు, బెకార్లు అయిపోయి పేదరికంలో మగ్గిపోయి ఇప్పటికీ కూడా చాలా మంది మనల్ని కలుస్తూ ఉంటారు. ఇట్లా మా తమ్ముడని మా సొంత అక్క అని హామీ ఉన్నామండి, వాళ్ళు కట్టకపోతే మా ఇల్లు మా ప్రాపర్టీ నా యొక్క శాలరీ మొత్తం వాటి వెళ్ళిపోతుంది, ఇదెక్కడ న్యాయం అంటూ చాలా మంది వాపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే విశ్వ నియమాల్లో ఆల్రెడీ ఉంది, నువ్వు హామీ సంతకం ఉండొద్దు, ఉంటే నువ్వు పేదవాడిగా మారిపోతావు. అట్లా తెలుసుకోకుండా చాలా మిస్టేక్స్ చేస్తూ అకారణంగా ఆల్రెడీ చక్కగా బతికిన వాళ్ళు కూడా పేదరికంలోకి వచ్చేస్తున్నారు. కారణం అనవసరమైన సెంటిమెంట్స్ అన్నమాట. విశ్వ నియమాలు ఒకటే ఉంది, నువ్వు 10% దానం చేస్తూ నీ కుడి చేతికి తెలియకుండా, నీ కుడి చేతితో చేసే దానం నీ ఎడం చేతికి తెలియకుండా చేస్తే చాలు, విశ్వం అన్ని రికార్డ్ చేస్తుంది. మనలోని ఆత్మ ద్వారా, ఏంజల్స్ ద్వారా, ప్రాపంచిక శక్తుల ద్వారా, పంచభూతాల ద్వారా, సూర్యచంద్రుల ద్వారా, ప్రకృతి ద్వారా ఇలా రికార్డ్ చేయబడుతుంది అన్ని రకాలు.
ఈ ఒక్క నియమం తెలియక చాలా మంది అనేక రకాలుగా మోసపోవటం, ఇబ్బందులు పడటం, నెగిటివ్ శక్తులకి ఆలయంగా మారిపోవటం జరుగుతుంది. అవేం చేస్తాయి? యూనివర్స్ తో కనెక్ట్ అవ్వకుండా 100% ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. ఎందుకు? ఆ ఫ్యామిలీని పేదరికంలోకి ఏడుస్తూ రోధిస్తూ ఎప్పుడు కూడా ఆ డబ్బు లేని స్థితిలో మగ్గిపోవాలని కోరుకుంటాయి. వాటికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఆ బుద్ధి లోపల ఉంటుందన్నమాట. ఆ బుద్ధి ఏం చేస్తుంది? ఏది హై లెవెల్కి వెళ్ళి ఒక సెలబ్రిటీగా ఎదగాల్సిన వ్యక్తి ఇంకా ఎప్పటికీ ఎన్నాళ్ళు ట్రై చేసినా అవ్వకుండా ఉంటాడు. కారణం, ఆ నెగిటివ్ ఆ కొండలాగా ఇంట్లో పెరిగిపోయింది, ఒంట్లో పెరిగిపోయింది. దానివల్ల ఆ విశ్వ నియమాలు పాటించకుండా, కనీసం ఆ 10% దానం చేయనీయకుండా, ఈ వ్యక్తిని ఎదగనీయకుండా, ఆ ఆఫీస్లో గాని ఆ ఇంట్లో గాని ఒక ఇల్లు కొనుక్కోనీయకుండా, ఒక నగలు కొనుక్కోనీయకుండా, ఇవేటి విశ్వ సంపదల ద్వారా నేను మూసేసేలాగా ఆ నెగిటివ్ శక్తులు తాండవం చేస్తూ ఉంటాయి. వాటికే వీళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఈ విషయం తెలియక చాలా మంది ఏం చేస్తున్నాను, విశ్వం నాకు ఇంకా ఎందుకు ఏం చేయట్లేదు, విశ్వం నేను ఎన్నో కోట్లు కోరుకున్నాను ఇవ్వట్లేదు అంటే, నీకు వస్తున్న జీతంలో గాని నీకు వస్తున్న ఆదాయంలో గాని నువ్వు ప్రతి నెల చేస్తున్నావా? ఆత్మ పరిశీలన చేసుకోమని రాయబడి ఉంది. అంటే నువ్వు హృదయం మీద చేయి పెట్టి నిజంగా నిజాయితీగా నువ్వు విశ్వ నియమాలు పాటిస్తున్నావా? విశ్వం నీకు ఇవ్వకుండా ఎందుకు పెండింగ్ పెడుతుంది? నీ నుంచి ఒక రైతు తన పొలాన్ని దున్ని ఆ విత్తనాలు అన్ని డబ్బులు ఖర్చు పెట్టి 6 నెలల తర్వాత పంటను కోరుకుంటాడు. ముందు తను పెట్టుబడి పెడుతున్నాడు. అలాగే విశ్వ నియమాల్లో అదే ఉంది. నువ్వు ముందుగా ఇవ్వకుండా డబ్బుని కోరుకోవటం, విశ్వం ఇవ్వట్లేదు అంటాం, ఇది వట్టి అవివేకం తప్ప మరొకటి కాదు, జ్ఞానం లేకపోవటం అవుతుంది అని వ్రాయబడి ఉంది. అంటే మనకి ఇచ్చే గుణం ఉంటేనే పొందే అర్హతని కలిగి ఉంటాం. అదర్వైజ్ మనం ఎప్పటికీ కూడా కోటీశ్వర్లు కాము అని రాయబడి ఉంది. ఈ విశ్వ నియమాలను తెలుసుకున్న వ్యక్తి చాలా మంది ప్రముఖులు ఇప్పుడు హయ్యర్ స్టేజ్ లో ఉన్నారు. సూసైడ్ చేసుకుందాం అనుకున్న రౌండా బర్ను అవి పాటించకపోవడం ద్వారానే సూసైడ్ చేయడానికి సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఎప్పుడైతే ఒక విశ్వ గ్రంథాన్ని తీసుకొచ్చి వాళ్ళ అమ్మాయి ఇచ్చిందో, ఆ గురువుల్ని కలిసి నేనేం తప్పు చేస్తున్నాను, నా దగ్గర లేదు కదా ఇవ్వటానికి, ఎక్కడ తెచ్చి ఇవ్వాలి అన్నప్పుడు ఆ గురువులు క్లారిటీ ఇచ్చినప్పుడు నీకు ఆ స్వభావం, ఆ గుణం, ఆ ఆతృత, ఆ ప్రేమ ముందు నింపాలి. నింపట్లేదు. ఎందుకని? ఆ విశ్వంలోకి ఏం పంపిస్తుంది? నేను పేదరాల్ని, నా దగ్గర ఏమీ లేదు. ఈ ప్రింట్సే ఆత్మ పంపిస్తుంది. ఎప్పటికీ పేదవాళ్ళుగా సూసైడ్ కి దారి తీసే స్థాయికి వెళ్ళిపోయింది. ఆ గుణం కూడా లేదు కనీసం ఇవ్వాలనే గుణం. నీకు ఎప్పుడైతే ఇవ్వాలనే గుణం తహతహలాడుతూ వస్తుందో ఆటోమేటిక్ గా డబ్బు వస్తుంది. ఆ గుణం ఒకటే ముందు బయటకు రావాలి, తహతహలాడాలి. నాకు అలా ఇవ్వడం ఇష్టం, నా ద్వారా కొంతమంది ఆహారం తీసుకోవటం ప్రతి నెల నాకు అలా ఇష్టం అన్న ప్రేమ అన్నిటినీ ఓపెన్ చేస్తుంది, అలా వచ్చేలా చేస్తుంది. ఆ గుణమే లేనప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఆ స్వభావమే లేనప్పుడు ఇలా సూసైడ్ చేసుకునే స్థాయికి చేరినటువంటి వాళ్ళు ఇవాళ సమాజానికి ఏమని సందేశం ఇచ్చారు? నేను కూడా ఈ తప్పులు చేశాను, అందువల్ల నాకు తెలియకపోవటం ద్వారా ఎప్పటికీ పేదరికంలో మగ్గిపోయాను, ఇప్పుడు నేను ఏ స్థాయిలో ఉన్నాను అని చెప్పేసి రోండా బర్న్ ప్రపంచానికి సందేశం ఇచ్చింది. తన సీక్రెట్ సినిమాలో కానీ, సీక్రెట్ బుక్స్ లో కానీ, ఇంకా అనేక బుక్స్ లో వాళ్ళు ప్రాక్టికల్ గా అనుభవించి ఆ స్థితి నుంచి బయటపడిన తర్వాత వాళ్ళు ప్రపంచానికి ఆ సందేశాన్ని ఇచ్చారు. ఒక ఆల్బర్ట్ ఐన్స్టీనే గాని, థామస్ ఎడిసనే గాని, నికోలాస్ టెస్లా గాని, వాలెస్ డి వాటిలే గాని, ప్రపంచంలో ఉన్నటువంటి అమెరికాలో ఒక న్యూయార్క్ నగరంలోనే అత్యంత సంపన్నులు ఉన్నారు. కానీ వాళ్ళు విశ్వ నియమాలు పాటిస్తారు, ఎవ్వరికీ చెప్పరు, అహంకారం ఉండదు, గర్వం ఉండదు. ఆ అమెరికాలో జీవిస్తున్నటువంటి ఆ ప్రపంచ కుబేరులు ఎప్పుడు కూడా ఎవరి మీద గొడవలు పట్టడం గాని, కయ్యాన్ని కాలుదోవటం గాని, అహంకారాన్ని ప్రదర్శించటం గాని, వాళ్ళెంత వీళ్ళెంత అని విరవేగటం గాని, ఒక్క ఫోటో కూడా బయటకు రానివ్వరు. అసలు మనిషే కనిపించరు. ఆ ఇంట్లో, ఆ కార్లో, ఆ పార్కింగ్ ప్లేస్ లో ఎక్కితే మళ్ళీ ఆఫీసులో తప్ప బయట ప్రపంచానికి కనీసం కనిపించరు. ఎప్పుడు ఆ కంపెనీ లాభాలు ప్రతి సంవత్సరం ప్రకటించేటప్పుడు జస్ట్ అ ఫ్యూ మినిట్స్, అది కూడా ప్రాఫిట్లు ప్రకటించడమే తప్ప విమర్శ చేయటం కానీ దేన్ని పట్టించుకోరు. వేల కోట్లు దానం చేస్తుంటారు. ఆ కంపెనీలు ఎప్పుడు లాస్ లో నడవకుండా లాభాల బాటలో కుంభవర్షం డాలర్లు కురిపిస్తూ ఉంటుంది ఆ కంపెనీస్. ఈ నియమాలు పాటించి వందేళ్ల క్రితమే వాళ్ళు ధనవంతులయ్యారు. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో ఈ ఆర్థిక పరిస్థితి మారాలి. మీరు కోరుకున్న ఆ కంపెనీ CEO కానీ, లేకపోతే మీరు ఒక కంపెనీ పెట్టడానికి కానీ, మీ స్థితి ఉన్నత స్థితికి చేరటానికి ఆ యూనివర్స్ నియమాలు మీకు కూడా ఉపయోగపడాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండి ఆ నెగిటివ్స్ పట్టి పీడిస్తున్నాయని వదిలిపోవాలని ఒక విశ్వగురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.